Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వలన ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను బోడ కాకరకాయ, ఆ కాకరకాయ అంటారు కదా, ఆ కూర చేయబోతున్నాను. ప్రాసెస్ ముందుగా ఇవి ఇవండి బోడ కాకరకాయ అంటారు, ఆ కాకరకాయ అని కూడా అంటారు. ఇప్పుడు వీటిని ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటోలు అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగైదు స్పూన్లు వేసుకొని ఇది బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలండి. వేసి కరివేపాకు వేసుకోవాలండి. ఇందులోనే ఇది బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇది బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇప్పుడు ఫ్రై అయ్యాక ఒక నాలుగు టమాటాలని వేసేసుకోవాలి. దీంట్లో చిటికెడు ఉప్పు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఆలోపు మనం కాకరకాయల్ని కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పొట్టు తీయన తీయనవసరం లేదండి. ఇప్పుడు మూత తీసేసి టమాటా ఉడికింది చూసేద్దామండి. టమాటా ఉడికిపోయింది. టమాటా బాగా మెత్తగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల కారం అండి వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇప్పుడు మన కాకరకాయని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోండి. మొత్తం కలిపేసి ఇప్పుడు ఒక half tea spoon half glass నీళ్ళు వేసుకోవాలండి. గ్రేవీ కావాలంటే వేసుకోండి, లేదంటే టమాటాలని అలాగనే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా కొంచెం వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు చింతపండు రసం కూడా బాగా నలిపేసుకొని వేసేసుకోండి.
బాగా ఇలా నలిపేసి రసాన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇది బాగా దగ్గర పడేంత వరకు, గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు వదిలేయండి సిమ్లో పెట్టేసి. చూడండి, మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతూ ఉందండి. ఇది బాగా కుక్ చేసుకొని ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమేనండి. ఎంతో టేస్ట్. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బోడ కాకరకాయ లేదా ఆకాకరకాయ కర్రీ రెడీ అండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా తినొచ్చు, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. పిల్లలకి అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెడుతూ ఉండండి. ఇదైతే అస్సలు చేదు ఉండదండి. చేదు ఉంటుంది అనుకోకండి, చేదైతే అస్సలు ఉండదు. నాకైతే కామెంట్లో తెలియజేయండి.